ఏదో వెతికి సాధించాలన్న తపనను విడిచిపెట్టడం కూడా చాలా కష్టం. ఈ కారణంగానే యోగి భోగి అవుతాడు, లోభి దానం చేసేవాడుగా మారతాడు, క్రూరుడు దయార్థ హృదయం కలవాడుగా మారతాడు. కాని వారి అంతరాత్మలలో ఎటువంటి మార్పు ఉండదు. ఆ ధనవంతుడు ఆత్మని గురించిన సత్యమును తెలుసుకోవాలనే వెతుకులాటలో ఒక సద్గురువు వద్దకు చేరాడు. నేను శాంతి అనేది తెలియకుండా నిప్పులలో కాలుతున్నట్లు ఉడికిపోతున్నాను, నాకు ప్రశాంతత కావాలి అని అడిగాడు. అప్పుడు సద్గురువు, ఇంత ధనము, వైభవము, శక్తి సామర్థ్యాలు ఉండి కూడా ప్రశాంతత లేదా, ఎందుకని అని అడిగాడు. నిజం ప్రభు, నేను అనుభవంతో చెబుతున్నాను, ధనం వలన అశాంతి తప్ప శాంతి రాదు అన్నాడు. అయితే నువ్వు సంపాదించిన ధనమంతా అందరికీ పంచు. ముఖ్యంగా నువ్వు ఎవరెవరిని పీడించి సంపాదించావో వారికి ఇచ్చి పేదవాడిలా నా దగ్గరకు రా అని అన్నాడు. నిజంగానే తన వద్ద ఉన్నదంతా దానం చేసి సద్గురువు వద్దకు వచ్చాడు. అప్పుడు సద్గురువు అతనిని